ఇక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు, మీరు మంచి లీడర్ అని కూడా విన్నాం. YCP పార్టీ వదిలిపెట్టి TDP కండువా కప్పుకోవడానికి గల కారణం ఏంటి?
వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదకొండు నుండి పనిచే పనిచేసినాం. రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగులో కూడా వై వెంకటరామరెడ్డి గారు ఇక్కడ కానీ ఏ రోజు గుర్తించుకోకుండా ఎప్పుడే కానీ ఆయన యాస్టీగా ఉన్న వాళ్ళని ఎస్సీ బీసీ మైనార్టీలు అందరినీ వాడుకొని ఆయన సామాజిక వర్గానికి ఒక్కటే ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇక్కడ మేము అందుకే ఈరోజు న్యాయం జరగదని ఈరోజు ఖచ్చితంగా పార్టీ ఈడ ఈడేకి సిద్ధంగా ఉండ ఉన్నామని తెలుగుదేశం పార్టీలోకి చేరడం కూడా జరుగుతూ ఉంది. కానీ ఈ సభామూర్ఖంగా గుమ్మనూరు జయరాం గుమ్మనూరు జయరాం అన్న ఆధ్వర్యంలో కూడా వంకరేశ్కల గ్రామం కానీ నేవనపల్లి కానీ మాది ఒకటే పంచాయతీ, TDP కంటే కంచికోట. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో నేను బాగా పోరాడి ఎప్పుడే కానీ జేసీ దివాకర్ రెడ్డి ఉన్నప్పటి నుండి కూడా ఎప్పుడు TDP ది కంచికోట. రెండు వేల పంతొమ్మిదిలో నూట ఎనభై రెండు ఓట్లు మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెచ్చితే కానీ దానికి కూడా ఆయన గుర్తించుకోలేక మేము అభ్యర్థులుగా సర్పంచ్కి పోటీ చేస్తే అన్న ఒకరిని ఎవరినన్నా కానీ ఒకరిని కేటాయించు, ఉద్దరు మేము ఎవరెవరు నట్టపోతామంటే ఎవరెవరు గెలిచి రాబోండి అంటే ఈ పొద్దు ఆయన ప్రతి ఒక్క గ్రామంలో చుచ్చు పెట్టి ప్రతి ఒక్క గ్రామంలో వర్గపోరు పెట్టి ఆయన ఖచ్చితంగా కూడా చాలా గ్రూప్ రాజకీయాలు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఈరోజు గుమ్మనూరు జయరామ్ అన్న వచ్చినాడు కాబట్టి మాకు ధైర్యంగా కూడా ఖచ్చితంగా గుమ్మనూరు జయరాంకి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ పార్టీలోకి చేరడం కూడా జరిగింది.